అప్పటి నుంచి కంటిన్యూ చేస్తుందా? ఇప్పుడు మళ్ళీ పెట్టిందా? లైవ్ లో 35 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి.
ఇవాళ పవన్ కళ్యాణ్ ఇంకా సరే కళ్యాణ్ బయట రాలేదు. బయట చూడండి guys, అక్కడ చూడండి ఇగో కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే మన చాలా గోలా గోలా చేసిన బయట చూడండి గైస్, పోలీసులు అయితే బయట చూడండి గైస్. మొత్తం ఫ్యాన్స్, కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే మొత్తం ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నారు బాగా మంది. Kalyan army Bigg Boss winner అయింది కాబట్టి ఫ్యాన్స్ ఇక్కడ చూడండి ఇగో మొత్తం చూడండి ఇక్కడ మొత్తం హడావిడి చూడండి గైస్. అందరూ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇలా. ప్లీజ్ గైస్, కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ.
ఎక్కడి నుంచి వచ్చాం అక్కడ వెళ్ళిపోవాలి. మధ్యలో నాకు పండు చూడడానికి వచ్చినాం, మంచిగా వెళ్ళిపోండి. నేను చూసా కనిపిస్తుంది వెళ్ళిపోండి. లేకపోతే మళ్ళీ పోయి చీర పెట్టుకుని అవసరం లేదు, మళ్ళీ మీకు కలిపేయడానికి లేమేడా, మీకు కనిపించడానికి లేమేడా, అర్థమైందా?
సార్ ఒక కోకర మేట
మీ రిగ్యులేషన్స్ మీకు అన్ని వినడానికి లేమేడా. చెప్పి విని వెళ్ళిపోవాలి.
పర్లేదు సార్.
లేకపోతే చెప్పి తీసుకొని చూసుకొని వస్తాను అనిపిస్తుంది. పార్టీ లేదు.
ప్లీజ్ గైస్ కామెంట్ చేయండి గైస్, కామెంట్ చేయండి, లైక్ చేయండి గైస్. చూడండి గైస్, కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే మాట్లాడుతున్నారు పోలీస్ తోటి. Hi hi hi, please like, follow చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇలా అయితే పోలీసులు అయితే చేస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, రిక్వెస్ట్ ప్లీజ్ సార్ మాకైతే. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు? ప్లీజ్ లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి. మన ఆర్మీ కళ్యాణ్ బయట రాలేదు గైస్, ఇంకా బయట రాలేదు. ఇక్కడ అయితే మన కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే అంటున్నారు పోలీసు తోటి, మాకైతే కళ్యాణ్కి మేము చూస్తాము అంటున్నారు చాలా మంది. కానీ ఇక్కడ పోలీసులు అయితే ఒప్పుకోవట్లేదు. మొత్తం కళ్యాణ్ ఫ్యాన్స్ చూడండి గైస్. పోలీసులు మాత్రం పంపించడం లేదు ముందు అయితే మాకైతే. ఇది మొత్తం కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వచ్చారు చూడండి, మన ఏపీ నుంచి వచ్చారు ఇక్కడ. ప్లీజ్ గైస్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Kalyan hi hi. Bigg Boss 9 Kalyan గెలవడం మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. హ్యాపీగా ఉన్నారా లేదా కామెంట్ చేయండి గైస్ ప్లీజ్. అందరూ కళ్యాణ్ ఫ్యాన్స్. నేను ఓడి అమ్మో బండి ఉడుకోండ్రో పడుతున్నారు, మా ఇంటికే పడుతున్నారు. అబ్బా పడిందిరా దెబ్బ, పడిందిరా, పడిందిరా బాబు, పడిందిరా దెబ్బ, దెబ్బ గట్టిగా పడిందిరో.
అది షాట్.
పడింది దెబ్బ, పడింది నీకు గట్టిగానే. Hi bro, hi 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 Krishna, hi hi Priyanka, hi guys. Please like చేయండి గైస్. ఇంకా కళ్యాణ్ ఇంకా బయట రాలేదు, రాలేదు కళ్యాణ్ ఇంకా.
చూడండి గైస్, పాపం ఒక అబ్బాయి గట్టిగా పడింది, పాపం దెబ్బ పడింది ఇప్పుడు. గట్టిగానే పడింది ఒక అబ్బాయికి అయితే గట్టిగానే. ఇంత చలికాలంలో దెబ్బ పడింది అనుకో, అమ్మో. ప్లీజ్ గైస్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ కళ్యాణ్ ఇంకా బయట రాలేదు, వస్తున్నారు బయట.
వాడు ఏదో వాడు ఒక మాట మాట్లాడి వాడిని దెబ్బ కొట్టింది. ఎందుకు ఒక్కరు వస్తే అందరూ తీసుకుని ఆడ చేయరు. వాళ్ళు కొట్టడం మనకు న్యాయం కాదు కదా. వాడు మన అన్న ఫ్యామిలీ అంటాడు వాడు. మనం ఎట్లా వస్తున్నా వాడు
హాయ్ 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 హాయ్. చూడండి మొత్తం కళ్యాణ్ ఫ్యాన్స్ బయట ఉన్నారు మొత్తం. మేము కళ్యాణ్ ఇంకా బయట రాలేదు గైస్. చూడండి అక్కడ మొత్తం రోడ్ మొత్తం జామ్ అయిపోయింది. అన్న రెండు సుమోలో వస్తున్నాము బ్రో. ఓకే ఓకే, తనుజ వెళ్ళిపోయిందా బ్రో? తనుజ పోలేదు, కళ్యాణ్ కూడా పోలేదు బ్రో. ఇంకా వాళ్ళ కోసమే వెయిటింగ్. చూడండి గైస్, ప్లీజ్ గైస్ లైక్ చేయండి గైస్, లైక్ చేయండి. చూడండి.
ఏంటి వీడియో?
ఆ?
ఇట్లా ఏంటి వీడియో?
ఏ ఇటు ఇటు అయ్యో.
ఏం ఛానల్ అండి?
మనోజ్.
కొత్తగా పెట్టారండి.
ఆ, ఆ. పబ్లిక్ అయిపోయింది బాబు.
పవన్ ఈరోజు పంపిస్తున్నారు ఇంగ్లాండ్ మంది వస్తుందంట.
చూడండి గైస్, కళ్యాణ్ ఫ్యాన్స్ వెయిటింగ్ పాపం పాపం ఆయన కోసం, కళ్యాణ్ కోసం. కళ్యాణ్ ఎప్పుడు వస్తాడో ఏమో బయటికి పో బాబు. కళ్యాణ్ రా బాబు, బయటికి రా బాబు. ప్లీజ్ లైక్ చేయండి గైస్, ఫాలో చేయండి నా ఛానల్కు, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి మొత్తం కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళు అందరూ వీళ్ళు. రేపటి నుండి మన మూవీ స్టాక్స్, పొలిటికల్ టాక్స్ అది చూడండి గైస్.
బిగ్ బాస్లో కోసం చూడండి గైస్ ఎంత ప్లీజ్ లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఫాలో చేయండి సార్ ప్లీజ్. అది thank you so much నా లైవ్లో వచ్చిన thank you so much. ఇంకా మన కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ బయట రాలేదు బయట ఇంకా. Sorry, thank you. Okay that okay. చూడండి గైస్, అబ్బా ఎప్పుడు వస్తుంది కళ్యాణ్ బయట, ఆకలిస్తుంది బాబు. ప్లీజ్ లైక్ చేయండి గైస్. ఇంత కష్టపడుతుంది అది లైక్ కూడా చేయట్లేదు గైస్. ఇంతమంది వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు. టైం 12 అయింది గైస్, ఎక్కడ ఉన్నాం మళ్ళీ అన్నం లేదు ఏం లేదు, అన్నం లేదు ఏం లేదు గైస్, తినలేదు, ఫుల్ ఆకలి అయింది. ఇక్కడ ఎవరైనా లైక్ కొట్టండి గైస్, లైక్ చేయట్లేదు ఎవరు. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గైస్, ఫాలో చేయండి. కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు వెయిటింగ్, కళ్యాణ్ కోసం వెయిటింగ్ చాలా మంది చూడండి. Bigg Boss Kalyan winner, Bigg Boss 9 winner Kalyan కోసం ఫ్యాన్స్ బయట వెయిటింగ్ ఇంత చలిలో కూడా అయినా కోసం ఎక్కడి నుంచి వచ్చారు మా అక్కడ పాపం. ప్లీజ్ లైవ్లో వచ్చిన అందరికీ లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ కూడా ఫాలో చేయండి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే మన ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియో ముందు ఉన్నాయి కదా, చూడండి ఇది అన్నపూర్ణ స్టూడియో. వస్తే ఇక్కడి నుంచి రావాలి, ఇప్పుడు కళ్యాణ్ ఇక్కడి నుంచి రావాలి.
వచ్చింది జనాలు అప్పుడు పంపుతాడు.
బ్రో ఇంకా కళ్యాణ్ ఉంది, కళ్యాణ్ ఇంకా పోలేదు బ్రో, కళ్యాణ్ ఉన్నాడు అందుకే కళ్యాణ్ తనుజ ఉన్నారు ఇక్కడనే, ఇంకా పోలేదు అందుకే ఇక్కడ ఉన్నాము. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి గైస్.
చూడండి గైస్, పబ్లిక్ చూడండి గైస్, పబ్లిక్ చూడండి. నేను గేట్ నెంబర్ 2 గైస్, ప్లీజ్ లైక్ చేయండి గైస్.
ఛార్జింగ్ వేస్ట్ అవుతుంది.
అనుకోండి లైక్ ఇంకా చూద్దాం, వెయిట్ చేద్దాం గైస్. వస్తున్నారా లేరా ఇక్కడ వెయిటింగ్ చూడండి. పబ్లిక్ అయితే ఫుల్ వెయిటింగ్ ఇక్కడ. పబ్లిక్ అయితే వెయిటింగ్ ఉన్నారు, ఇక్కడ వెయిటింగ్ లో ఉన్నారు పబ్లిక్. చూడండి పబ్లిక్ చూడండి పబ్లిక్. పాపం కళ్యాణ్ కోసం అయితే ఎక్కడ నుంచి ఎక్కడ అది ఇది యూసుఫ్ కూడా అండి, అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఇది యూసుఫ్ కూడా. ప్లీజ్ లైక్ చేయండి గైస్, లైక్ కూడా చేయండి గైస్, లైక్ చేయండి. చూడండి టైం 12 అయింది, ఇక్కడ ఉన్నారు చూడండి గైస్. నేను అన్న మేము ఇప్పుడే సిటీలో ఎంటర్ అయ్యాము, నేను అక్కడ ఉన్నారు. బాయ్ బాబాయ్, thank you, thank you bro, thank you. చూడండి గైస్, పబ్లిక్ చూడండి, ప్లీజ్ లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి గైస్, సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్ నా ఛానల్కి. చూడండి పబ్లిక్, చూడండి పబ్లిక్. ఓన్లీ కళ్యాణ్ కోసం గురించి ఇక్కడ వచ్చారు అందరూ, కళ్యాణ్ గురించి. వస్తున్నారా మళ్ళీ పోలీసులు, మళ్ళీ వస్తున్నారా బాబు. కమెంట్ చేయండి గైస్, కమెంట్స్ రావడం లేదు, కమెంట్స్ చేయడం లేదు. కళ్యాణ్ Bigg Boss 9 గెలవడం ఎలా అనిపిస్తుంది కమెంట్ చేయండి గైస్. లైక్ కూడా చేయండి గైస్, లైక్ చేయండి గైస్, ప్లీజ్ లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. చూడండి జనాలు జనాలు కళ్యాణ్ గురించి వెయిటింగ్ ఇంతసేపు.
తనూజ కూడా రాలే బయట, కళ్యాణ్ కూడా రాలే బయట. రేపు వస్తారో ఏమో దేవుడా. ప్లీజ్ గైస్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. నేను కళ్యాణ్ ఆర్మీ అయితే విన్ అయిపోయిండు. చాలా మంది అన్నారు తనూజ విన్నర్ అన్నారు చాలా మంది, కానీ కళ్యాణ్ విన్ అయిపోయిండు. కళ్యాణ్ విన్ అవడం అది కరెక్ట్ రాంగ్ కామెంట్ చేయండి. అమ్మ కళ్యాణ్ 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 కోసం వెయిటింగ్ ఇక్కడ మేము. కళ్యాణ్ ఎప్పుడు వస్తాడు బాబు బయట? బ్రో కొడితే కాదు బ్రో, ముందు ఇది చలికాలం, పడిందంటే దెబ్బ అనుకో 2 డేస్ లేవా నేను. ఇది చలికాలం బ్రో ఇది. జస్ట్ కూడా అబ్బాయి ఇప్పుడు రెండు పడ్డాయి వెనకాల ఒక అబ్బాయికి. చూడండి జనాలు అయితే తగ్గిపోయారు. ఇప్పుడు కళ్యాణ్ అయితే బయటికి రావడం లేదు బయట, ఎందుకు రావడం లేదు అర్థం కావట్లేదు. టైం అమ్మ టైం గైస్, ప్లీజ్ లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంత టైం అయింది చూడండి గైస్. ఇంత టైంలో ఉండి కూడా నేను లైవ్ పెడుతుంది. టైం వెళ్తే ఆకలి వేస్తుంది, తినలేదు. అయ్యో అయ్యి ఏయ్ డాన్సర్ ఏయ్ లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Please comment, support me.
ఏమైంది?
ఇప్పుడే
సింగల్స్ వీళ్ళు కానీ పోతుంది కానీ
ఇదినే ఉన్నాను.
వాళ్ళు కూడా లేరంట. ప్లీజ్ గైస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైంది మళ్ళీ వచ్చి?
ఫోన్ ఛార్జింగ్ లేదు కదా, మా రూమ్లో ఛార్జింగ్ పెట్టాను. ఛార్జింగ్ పెట్టి అక్కడ 9 దాకా
కొత్త కొత్త డ్యూటీ ఉందని ఏదన్నా వచ్చినా కూడా
నేను పైన నాకు 9ంటికి నుంచి 12ంటికి మధ్యలో అవుతుంది. అన్నా.
మళ్ళీ కొత్తది పెట్టినావా?
మళ్ళీ కొత్తది కదా ఎంత వచ్చింది ఇంతకు? చూడండి గైస్, మొత్తం జనాలు.
అంటే ఇవన్నీ యాడ నుంచి క్యారీ వాళ్ళ అవన్నీ షూటింగ్ జరుగుతుంది లోపల.
లోపల ఆఫీస్ వచ్చారు కదా.
చూడండి గైస్, క్యారీ వన్ నుంచి వస్తున్నారు చాలా మంది. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అబ్బా రాండ్రా బాబు, ఎక్కడ రారు బయట పోతాం బా.
ఒక కార్ ఫస్ట్ పోయింది చూడ, చిరంజీవి గారి కారు.
అదా కారా?
Carry on, carry on.
Bro ఎప్పుడు వస్తారు బయటికి? ఏమో బ్రో ఇంకా బయట రావడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేరు లేరు లేరు, మేము అడిగినాం బ్రో, క్యారీ వన్ లేరు, వెళ్ళిపోలే అడిగినా మేము.
జనం వెళ్తారు.
అవునవును, గేట్ దగ్గర ఉన్నాం.
మేము వేరే రూట్లో పోతుంటే వాళ్ళు
ప్లీజ్ గైస్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
పల్లె ప్రకారం.
కావాలా బొమ్మ కావాలా? ఏది తెప్పించుకోవాలి మరి?
ఎంత మంది ఉన్నారు బ్రో లోపల? ఎవరు లేరు బ్రో, ఒక్కడే మన తనుజ ఉంది అనుకుంటా. ఉందా?
పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నాడు.
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు ఆర్మీ. ఇంకా బట్ రాలేదు ఇంకా. వస్తారు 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 ఇంకా. గైస్ లైక్ చేయండి, కామెంట్ చేయండి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరు వస్తున్నారు బ్రో? ప్లీజ్ లైక్ చేయండి గైస్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
పూరి పోతాను
పోలీసులు
పోతాను అంతే.
మేము పోయినాము, తిన్నాము, తిన్నాక తర్వాత ఫోన్ చేసి దాని
పోయినది. గైస్, పోలీసులు కొడుతున్నారు. చూడండి గైస్, లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కళ్యాణ్ బయట రాలేదు ఇంకా. పోలీసులు కొడుతున్నారు, పోలీసులు కొడుతున్నారు గైస్. పోతున్నారా? పోతున్నారు. రూమ్ పోయినరు, పోతున్నారా? అరే రూమ్ పోయింది, ఫోన్ పోయింది. ఫోన్ చేయి.
మీరు పెట్టిన మమ్మల్ని తడిపారు మీకు అర్థమవుతుందా?
అంటే నేను రానే
మేము ఈవినింగ్ వెళ్ళిపోయినాము. వాస్తవం చెప్పాలంటే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక ఫోన్ చేసి కారు పోతున్నాయి రారి అని.
ఫోన్ చేయి బ్రో. అది రేపు ఫోన్ చేస్తే భాను ఫోన్ పెట్టినంటే ఛార్జింగ్ కదా రూమ్లో ఆమె. చూడండి, ఫోన్ చేయాలి సరే. రూమ్లో ఛార్జింగ్.
వారం పోయిందా?
ఇద్దరు పోయింది వాళ్ళు, ఇద్దరు పోయింది. గైస్ లైక్ చేయండి.
గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Like, comment, please like, comment చేయండి. లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి, please support. Thank you so much అందరికీ, thank you so much. Like చేయండి గైస్.